డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఈ రాష్ట్రంలో, అంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా పేదరికం అనేది కూడా పోవాలంటే ఆ కుటు ఏ ఏ కుటుంబంలో అయితే ఉన్నత చదువులు చదివిన వారు ఉంటారో వారి దగ్గర నుంచి ఆ ఆ కుటుంబంలో వచ్చేసి పేదరికానికి దూరమవుతారని చెప్పేసి ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఆ కుటుంబాలకు కూడా వస్తాయని చెప్పేసి భావించే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఎప్పుడు కానీ ప్ర- ప్రభుత్వాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ప్రాథమిక విద్య మాత్రమే ప్రభుత్వం అనేది కూడా పెద్ద ఎత్తున అందించేది. కానీ మారిన పరిస్థి పరిస్థితులకు అనుగుణంగా కూడా ఇంజనీరింగ్ చదవాలన్నా, అలాగే పీజీ కోర్సులు చదవాలన్నా, డిగ్రీ కోర్సులు చదవాలంటే ఎంతో ఖర్చుతో కూడుకునేది. కాబట్టి సామాన్యమైన కుటుంబాల నుంచి చదువు అనేది కూడా ఒక ఇంటర్మీడియట్ అంటే ట్వెల్త్ క్లాసు ఇంటర్మీడియట్ వరకు అయిపోతానే వదిలేసేవారు అనమాట. అట్లా కాకుండా ఉన్నతమైన చదువులు ఆ కుటుంబంలో రావాలంటే ఆర్థిక భారం ఆ కుటుంబాలపైన పడకుండా, కులము మతము ఆర్థిక పరిస్థితులు చూడకుండా అందరూ చదవాలంటే ఒక ఫీజు రియంబర్స్మెంట్ అనేది కూడా తీసుకొని రావడం జరిగింది. ఆ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొస్తా వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రంలో ఎంతోమంది పేద కుటుంబంలో ఉండేవారు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఇంజనీరింగు, డాక్టర్లు, టెక్నికల్ కోర్సెస్ ఇవన్నీ కూడా చదివి ఎంతోమంది విదేశాలకు వెళ్ళిపోయారు ఈరోజు. తర్వాత ఎక్కడ చూసినా కూడా ఇంజనీర్లకు ఇతర రాష్ట్రాల్లో కూడా ఉద్యోగస్తులు మన ఆంధ్రప్రదేశ్ తెలుగు వారు ఉన్నారంటే ఆ ఫీజు రియంబర్స్మెంట్ వల్లనే, ఉన్నత చదువు చదివిన వల్లనే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ నాయన ఒక అడుగు వేస్తే రెండు అడుగులు ముందుకేస్తా అని చెప్పిన విధంగానే కడకు ఉన్నత చదువులు చదివే దానికే ఫీజు రియంబర్స్మెంట్ కాదు, మామూలుగా ఇంటర్ మామూలు ప్రాథమిక విద్య దగ్గర నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా అమ్మఒడి పేరిట అంటే ప్రోత్సహించడానికి, ఆ కుటుంబం నుంచి ముందుకు పోవడానికి కూడా అంటే ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా అమ్మఒడి అని కూడా తీసుకొని వచ్చి పదహైదు వేలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ జరిగితే మొత్తం పైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ప పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక విద్యా రంగంలోనే డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు అంటే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, నాడు నేడు స్కూళ్ళ దగ్గర కానీ బుక్స్, డ్రెస్సులు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసి డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో, అంతకంటే ముందు కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఆ రోజు కూటమి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరికైనా వారు కూడా ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారో దాన్ని కొనసాగించే పద్ధతిలో కూడా పదిహేడు వందల ఎనభై కోట్లు కూడా ఆ రోజు బకాయిలు పెట్టిపోతే ఆ ప్రభుత్వం కూడా ఆ బకాయిలతో పాటు పంతొమ్మిది ఇరవైకి సంవత్సరం కలిసి ఒకే మారు అంటే రెండు వేల ఇరవై చివరిలో ఒకే మారు కూడా నాలుగు వేల కోట్లు అంటే పాత బకాయిలు కూడా అంటే ఆ ప్రభుత్వం ఉన్న బకాయిలు పదిహేడు వందల ఎనభై ఎనిమిది కోట్లతో పాటు నాలుగు వేల కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేసిన ఘనత కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది మాసాలు కూడా పూర్తి అవుతూ ఉంది. మార్చికి అనేది కూడా అకాడమిక్ ఇయర్ కూడా ఎండ్ అవుతూ ఉంది. ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, ప్రైవేటు డిగ్రీ కాలేజీలో కానీ, ఐటీఐలో, పాలిటెక్నిక్ కాలేజీలో, ప్రైవేట్ దాంట్లో కూడా చాలామంది కూడా ఫీజులు కట్టాలి అని ఒత్తిడి కూడా చేస్తూ ఉన్నారు. వెంటనే కూడా చెల్లించాలి అంటున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఎక్కడ కానీ ప్రభుత్వంలో చలనం కూడా ఎక్కడ కానీ లేను కూడా లేదు. ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తామని చెప్పేసి దాదాపుగా ఇరవై ఐదు రోజుల కిందట మాట చెప్పింది. కానీ ఇంతవరకు ఒక్క పైసా కూడా విడుదల చేయలేదు ఈ కూటమి ప్రభుత్వం కూడా. గతంలో కూడా అంటే గతంలో రెండు వేల పంతొమ్మిది అంటే పంతొమ్మిది అంటే ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఫీజుల కోసము చివరిలో అంటే మార్చి ఒకటో తేదో రెండో తేదో ఏడు వందల కోట్ ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు కూడా రిలీజ్ కూడా చేయడం జరిగింది. కానీ ఎన్నికల నిబంధనల వల్ల ఆ రోజు ప్రతిపక్షంలో ఉండే పార్టీలు అన్నీ కూడా అంటే ఇప్పుడు అధికారంలో ఉండే పార్టీలు అన్నీ కూడా ఎన్నికల కమిషన్కు కంప్లైంట్ చేస్తే తాత్కాలికంగా ఎన్నికలు అయిన తర్వాత రిలీజ్ కావాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ వెంటనే అడ్డు అడ్డు చెప్పేసి అవి నిలబెట్టడం జరిగింది. వాటితో కలిపి ఈ అకాడమిక్ ఇయర్కు కలిపి ఇప్పటికీ ఇంకా కూడా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం కూడా బ బకాయిలు అనేది కూడా పెండింగ్ కూడా పెట్టింది. ఒక్క రూపాయి ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తామనేది కానీ ఇంతవరకు కానీ రిలీజ్ చేయలేదు. దీనివల్ల ఇప్పటికే కాలేజీల యాజమాన్యాలన్నీ కూడా ప్రజలపైన అంటే విద్యార్థులపై విద్యార్థి విద్యార్థులపైన కూడా పెద్ద ఎత్తున ఒత్తిడి కూడా తీసుకొని రా తీసుకొస్తున్నారు. వెంటనే ఫీజులు చెల్లించాలని చెప్పేసి ఫీజు రీఎంబర్స్మెంట్ ఒకవేళ జరిగితే ప్రభుత్వం గన మాకు గన కడితే, ప్రభుత్వం చెప్పినట్టు కడితే మళ్ళీ కూడా మేము తిరిగి ఇస్తాం, కానీ మీరు మాత్రం ఫీజులు మాత్రం చెల్లిస్తేనే మార్చి కానీ ఏప్రిల్లో జరగబోయే ఎగ్జామ్స్కు కూర్చోబెడతాం, అలౌ అనేది చేస్తాము అని చెప్తా ఉన్నారు. అదే కాకుండా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు అకాడమిక్ ఇయర్ పూర్తి అయిపోయి పాస్ అయిన వారు, అంటే ఏప్రిల్ ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత పాస్ అయిన వారికి చాలామందికి కూడా ఇప్పుడు కూడా పాస్ అయినా కూడా వారు ఇంకా కూడా ఫర్దర్ స్టడీస్ పీజీ కోర్సులకు పోవాలని కొంతమంది, విదేశాలకు పోవాలని చెప్పి కొంతమంది, కొంతమంది అయితే ఉద్యోగాలకు సెలెక్ట్ అయినా సర్టిఫికేట్ అనేది కూడా కాలేజీ వారు ఇవ్వలేదు కాబట్టి ఇవ్వకుండా కూడా చాలామందికి కూడా పెండింగ్ కూడా పెట్టారు. వారు కూడా కాలేజీల చుట్టూ కూడా ప్రతిరోజు కూడా ప్రదర్శన చేస్తూ ఉన్నారు, కలెక్టర్ల దగ్గరికి పోతున్నారు. ప్రతి సోమవారం కూడా గ్రీవెన్స్లో నాకు తెలిసినంతవరకు ఈ రాష్ట్రంలో ప్రతి సోమవారం గ్రీ గ్రీవెన్స్ ఉంటే చాలు విద్యార్థులు కూడా చాలామంది కూడా ఈరోజు హయ్యర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన వారు వీళ్ళందరూ కూడా వెంటనే కూడా మీరు ఫీజులు చెల్లించండి, సర్టిఫికేట్లు తీసుకొని మేము ఫర్దర్ స్టడీస్కి పోతాం, ఇప్పటికే ఒక అకాడమిక్ ఇయర్ లాస్ అయిపోయింది అని చెప్పేసి పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వంలో కానీ ప్రజాప్రతినిధుల్లో కానీ ఎక్కడ కానీ చదువుకోలేదు. కాలేజీలకైతే మేము చెప్పాము, ఎవరు కానీ ప్రెజర్ చేయొద్దండి అని చెప్పి కలెక్టర్ల ద్వారా ప్రభుత్వం ఏమో చెప్పిస్తూ ఉంది. కానీ ఏ యాజమాన్యం కానీ ఈరోజు నేను జిల్లాలో ఇక్కడే చూస్తున్నాను, అనంతపురం జిల్లాలో చూస్తున్నాను ఇంజనీరింగ్ కాలేజీలన్నీ కూడా ఏ యాజమాన్యం కానీ ప్రభుత్వం చెప్పిన మాట ఇవ్వలేదు. కొంతమంది యాజమాన్యం మాత్రం కొన్ని కాలేజీల్లో మాత్రం మిమ్మల్ని ఎగ్జామ్ కూర్చోబెట్టుకోవాలంటే ఫీజులు కడితేనే కూర్చోబెడతాం, వారు వెనక్కిస్తే మళ్ళా తర్వాత మీకు వెనక్కి చెల్లిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కొంతమంది అయితే బాండ్ల పైన, అది చాలా తక్కువ మంది, బాండ్ల పైన తల్లిదండ్రులు సంతకం పెట్టి మేము కన్నా ఫీజు కట్టకపోతే కట్టే సర్టిఫికేట్ తీసుకుంటామని చెప్తే మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఉంది. చాలా మార్లు ప్రభుత్వానికి కూడా అన్ని విద్యార్థి సంఘాలు కావచ్చు, చాలా అందరూ కూడా చెప్ప చెప్పినా కూడా ఇదిగో అదిగో అంటున్నారు కానీ ఎక్కడ కానీ ఇవ్వలేదు. కానీ ఈరోజు గత ప్రభుత్వమే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దానికే ఫీజులు అనేది కూడా కొద్దిగా బకాయిలు పెట్టి ఉండి అని చెప్తారు. నేను కాదనం లేదు, ప్రభు government is a government, it is a continuous. ఎవరు అధికారంలో ఉన్నారు, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నారు, ఏ పార్టీ అధికారంలో ఉండేది, ప్రభుత్వం చేస్తూ ఉంది అనేది ఎప్పుడు చూడరు అనమాట. It is a continuous process. Government అనేది ఎప్పటికి కానీ ఉండదు, గవర్నమెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఏ గవర్నమెంట్ ఇచ్చినా చెల్లించాల్సిన బాధ్యత కూడా. అందుకోసమే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక పదిహేడు వందల ఎనభై కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే కూడా ఆ సంవత్సరాన్ని పంతొమ్మిది ఇరవైది ప్లస్ పాత బకాయిలు కలిపి నాలుగు వేల కోట్లు రిలీజ్ చేశారు. అలాగే చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. మాటలు పరిమితం కాకుండా ఇప్పటికే నేను చూస్తూ ఉన్నాను, మీరు అమ్మఒడి ఇవ్వలేదు, అప్పుడే స్లో పాయిజన్ ఇచ్చినట్లుగా ఎక్కడ కానీ, అంటే అమ్మఒడి అంటే పేరైతే మార్చినారు తల్లికి వందనం అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబానికి ఒకటి మాత్రం ఇస్తే నేను ఎంతమంది చదివినా కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎంతమంది చదివినా కూడా అన్నీ ఇస్తాను, ఆ తల్లికి వందనం పదహైదు వేలు అని చెప్పేసి ఇంతవరకు ఎక్కడ కానీ ఇవ్వలేదు. కడకు ఒకరికి కూడా ఇవ్వలేదు. ఇవన్నీ కూడా అంటే స్లో పాయిజన్ మాదిరి జనానికి రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, అలాగే ఎక్కించడానికి ఒకతూరి ఇలా మాట్లాడేది, లేకుంటే ఇంకోతూరు పవన్ కళ్యాణ్ మేము తప్పకుండా కూడా మాట తప్పం ఇస్తామని చెప్పేది, లేకపోతే లోకేష్ గారితో మాట్లాడించేది, ఇంకో మంత్రితో మాట్లాడేది, ఇలా చేస్తున్నారంటే దాట వేసే దానిలో ప్రజలకు అనేది ఇవ్వము అని చెప్పకనే చెప్పే పరిస్థితి ఈరోజు కూడా ఉంటా ఉంది. అందుకోసమే ఈరోజు చాలామంది కూడా ఈ ఉన్నత విద్య చదివే వాళ్ళు ఎంతమంది కొంతమంది అయితే వెళ్ళిపోతున్నారు. ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఉండే వాళ్ళు కూడా ఫీజు కట్టలేక ఆ సంవత్సరానికి ఇంత ఇరవై కట్టలేక వాళ్ళు కూడా వదులుకుంటున్నారు ఆ స్కూళ్ళు కూడా. ఆ పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. అందుకోసమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే మేమైతే ప్రతిపక్షంలోనే ఉన్నాం, మేము మాకు సీట్లు పదకొండే, ఎవరేం చెప్పాల్సిన అవసరం లేదు, మాకు కూడా తెలుసు వాస్తవ పరిస్థితులు కూడా. కానీ ఒక ప్రతిపక్ష పార్టీగా మేమేదో ఎమ్మెల్యేలు కావాలనో లేకపోతే మా పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనో లేదు. మా బాధ్యత ఈరోజు ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలకు కానీ లేకుంటే ప్రతిపక్ష పార్టీలు ఏదైనా ఉన్నా కానీ ప్రజల యొక్క బాగోలను చూసుకునే బాధ్యత ఉంటుంది. కేవలం అధికారం మాత్రమే పరమావధిగా చేసుకొని పోయే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు. అందుకోసమే ఇప్పటికే రైతు సమస్యలపైన కానీ లేకుంటే పెద్ద పెనుభారం అనేది కూడా ఎలక్ట్రిసిటీ ద్వారా కూడా వారు వేస్తూ ఉంటే దానిపైన కూడా వినతి పత్రాలు ఇచ్చాం. దాంట్లో భాగంగానే ఈరోజు మరొక మారు కూడా నేను ప్రభుత్వానికి ఇప్పుడే మేము హెచ్చరికలు చేశాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఇది మంచి పద్ధతి కాదు, వెంటనే ఫీజులు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అన్నీ కూడా పాత బకాయిలు ఈ ఈ సంవత్సరం బకాయిలు అవన్నీ కూడా చెల్లించి ప్రజల యొక్క జీవితాలతో ఆడుకోకుండా వారి యొక్క ఆడుకోకుండా కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి మేము ఇప్పుడు చాలా మార్లు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మేమందరూ కూడా అనేక రకాలు కూడా చేశాం. చివరగా రేపు ఐదో తేదీ బుధవారమా బుధవారమే కదా, ఐదు ఐదో తేదీ ఏమైంది బుధవారం, రేపు ఐదో తేదీ బుధవారం అనుకున్నాను. ఐదో తేదీ అంటే వచ్చే నెల ఫిబ్రవరి ఐదో తేదీ ఒక ఒక ర్యాలీ ద్వారా ఆ ర్యాలీలో పోయి కలెక్టర్ ఆఫీస్ వరకు పోయి కలెక్టర్ దగ్గర వినతి పత్రం ఇచ్చి చివరి హెచ్చరిక ప్రభుత్వానికి ప్రజల తరపున చేయాలని చెప్పి మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది ఈ రాష్ట్రంలో. దాంట్లో భాగంగానే అనంతపురం జిల్లాలో అందరూ విద్యార్థులకు కూడా ఎవరికైనా అధైర్యపడద్దండి, మానసిక ధైర్యాన్ని విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ కోల్పోవద్దండి.
ప్రభుత్వం కన్నా మీకు ఆదుకోకపోతే, వెంటనే చేయకపోతే మీ తరపున పోరాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ నాయకత్వంలో ఉంది అని చెప్పేసి కూడా మేము వచ్చేసి ఐదో తేదీ కూడా పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకొని పోతున్నాం. ఆ ర్యాలీలో విద్యార్థి విద్యార్థినులు, అలాగే ఆ విద్యార్థి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, వారికి సపోర్టుగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వారితో పాటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా పెద్ద ఎత్తున చేసి ప్రజల కోసం పోరాటం చేసే దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పేసి మేమందరూ కూడా విజ్ఞప్తి కూడా చేస్తాం.
ఇప్పుడు సూపర్ సిక్స్ హామీల పైన చంద్రబాబు నాయుడు చేసిన కామెంట్స్.
అన్నీ కూడా ఒక రైతుల సమస్యలపైనే కాదు, తర్వాత ఈ ఫీజు రియంబర్స్మెంటు, తల్లికి వందనము ఇవే కాకుండా సూపర్ సిక్స్ కూడా చాలా చెప్పడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ అని చెప్పి చెప్పినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల అనుభవంతో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులన్నీ కూడా బేరీజు వేసుకొని మేము ఇంతకంటే ఇప్పుడు ఇస్తున్న దానికంటే ఒక పథకం కూడా ఇవ్వలేము అని చెప్పి చాలా స్పష్టంగా కూడా చెప్పి ఆర్థిక పరిస్థితి చెప్పారు. మేమే కాదు, ఆ రోజు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు, మరీ ముఖ్యంగా ఎన్టీ రామారావు క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, తర్వాత భారతీయ జనతా పార్టీ కేంద్రంలోనూ రా కూడా అధికారంలో ఉండే వారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా చెప్పారు, మేము ఉన్నాము, సూపర్ సిక్స్ హామీలు అమలు పరిచేటట్టు చేస్తాము అని చెప్పి ఆ రోజు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఒదికేమో అప్పులు పాలైంది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారు, దివాలా తీశారని చెప్తూనే, ఖజానా దివాలా తీసినారని చెప్తూనే సూపర్ సిక్స్ మాకు తెలుసు, అనుభవం ఉంది, మేము వచ్చేసి ఇక్కడ వచ్చేసి సంపద పెంచుతాము కాబట్టి మేము చేస్తాము, ఎలా చేయాలో మాకు తెలుసు అని చెప్పి హామీలు ఇచ్చిన వారు ఈరోజు చేతులు ఎత్తేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రం విడిపోయినప్పుడు రెండు వేల పద్నాలుగు కూడా కేవలం తొంభై లక్షల కోట్లే అప్పు వచ్చింది మనకు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయేటప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని తొంభై లక్షల నుంచి మూడు లక్షల పైబడి కూడా అప్పు
తొంభై వేల కోట్లు.
తొంభై వే తొంభై లక్షలు తొంభై వేల కోట్లు చేసి వచ్చినాడు. మూడున్నర లక్షల కోట్లపై కూడా అప్పు చూపించినాడు. అయినా కూడా ఎక్కడ కానీ ఏదైతే నవరత్నాలు చెప్పామో ఒక్కటి కూడా తప్పుకోకుండా ఇచ్చిన ఘనత కూడా మాదే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అన్నీ తెలిసి అనుభవం ఉండి చెప్పి ఈరోజు సూపర్ సిక్స్ వచ్చేసి దివాళా తీస్తుంది, మేము చేయలేము అనే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఏదేమైనా కానీ ఫీజు రియంబర్స్మెంటే కాదు, సూ ఏదైతే ప్రభుత్వం ఆ అధికారం రాకమునుపు హామీలు ఇచ్చిందో ఈ ఈ కూటమి ఈ రోజు ఉందో ఆ పార్టీలన్నీ కూడా అమలు పరచడానికి ఈ ప్రభుత్వానికి మెడలు వంచి కూడా అవన్నీ అమలు పరిచేసే బాధ్యత ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల యొక్క సహకారంతో ఉద్యమించి పోరాటాలు చేసైనా కానీ అమలు పరిచేటట్టు కూడా చేస్తాం. మేమేదో ప్రభుత్వంలో ఉంటేనే కాదు మేము మాట నిలబెట్టుకునేది, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల కోసం పోరాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రజలు కూడా సంసిద్ధులు కావాలి. ఎవరికైనా ఆత్మస్థైర్యం పోగొట్టుకోవద్దండి. చాలా పోరాటాలు చేసిన చరిత్ర ఉంది ఈ తెలుగు వారికి కూడా. కాబట్టి దానికి పోరాటం చేసేదానికి కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పేసి కూడా.